Tata Motors company తన వ్యాపారాన్ని రెండుగా విభజించింది. కార్లు, ఎలక్ట్రిక్ వాహనాల వ్యాపారాన్ని ఒక కంపెనీగా, ట్రక్కులు, బస్సుల వ్యాపారాన్ని మరొక కంపెనీగా విభజించిన విషయం తెలిసిందే. ప్రతి వ్యాపారంపై ప్రత్యేక దృష్టి సారించి మరింత వేగంగా అభివృద్ధి చేయాలన్న లక్ష్యంతో ఈ మార్పు చేసినట్లు కంపెనీ ప్రకటించింది. ప్యాసింజర్ వెహికల్స్ వ్యాపారాన్ని Tata Motors Passenger Vehicles Limited పేరుతో వ్యవహరిస్తుండగా, కమర్షియల్ వెహికల్స్, ట్రక్కులు, బస్సులు విభాగం పేరును టాటా మోటార్స్ లిమిటెడ్గా నిర్ణయించారు. ఈ విభజన ప్రక్రియ గత నెల 1న ప్రారంభమైంది. అక్టోబర్ 14 నాటికి టాటా మోటార్ షేర్లు ఉన్న ప్రతి షేర్ హోల్డర్కు పాత టాటా మోటార్స్ ఒక షేరుకు బదులుగా కొత్త టాటా మోటార్ ప్యాసింజర్ వెహికల్ స్టాక్తో పాటు టాటా మోటార్స్ ఒక షేరు ఉచితంగా ఇచ్చారు. ఇప్పటికే షేర్ హోల్డర్ల ఖాతాలో ఒక Tata Motor passenger vehicle stock add అయింది. బుధవారం టాటా మోటార్స్ లిమిటెడ్ షేరు జమ కానుంది. ఈ రెండు కంపెనీలు పూర్తిగా స్వతంత్రంగా పనిచేయనున్నాయి. విభజన ప్రక్రియ పూర్తయ్యాక టాటా గ్రూప్ మరింత బలంగా ముందుకు సాగుతుందని అనలిస్టులు అంచనా వేస్తున్నారు.